ఈరోజు వీడియోలో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి special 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 collection.
Hi hello నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి అన్న ఈ రోజు స్పెషల్ గా మీకోసం ఏం తెచ్చేశాడు? ఈ రోజు కూడా స్పెషల్ గా మీకోసం మంచి లాభాలు తెచ్చే ఐటమ్ తెచ్చేశాడు. సో ఆ ఐటమ్స్ ఆ వెరైటీస్ ఏంటో చూద్దాం. చూసేలోపు ఈసారి మన షాప్ కొత్తగా చూసే వాళ్ళకి ఎక్కడ ఉంటుందని కన్ఫ్యూజ్ అవుతున్నారు. మన షాప్ వచ్చేసి క్లారిటీగా చెప్తున్నానండి, Guntur లో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. సో ఈ రోజు కలెక్షన్ ఏంటో దుమ్దాం, వెరైటీస్ ఏంటో వాచ్ చేసేద్దాం లేట్ చేయకుండా. సో స్పెషల్ ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఈ రోజు కలెక్షన్ అంతా అన్ని మిక్సింగ్, అంటే డైలీ వేర్ నుంచి కాటన్ శారీస్, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్ అన్ని కూడా ఈ వీడియోలో మొత్తం రెడీగా ఉన్నాయి. సో వాచ్ చేసేద్దాం ఈ రోజు special video. Variety Apple catalogue లో ఈ రోజు మీకు చూపిస్తున్నానండి.
Okay sir.
జనరల్ గా ఈ సిరో స్టోన్ వస్తుంది, మిర్రర్ వర్క్ రాదు, లేదా మిర్రర్ వర్క్ వస్తే ఈ స్టోన్ రాదు. కానీ ఈ స్పెషల్ ఐటమ్ లో యాపిల్ లో మీకు టూ డిజైన్స్ అంటే టూ వెరైటీస్ ఒకటే షాప్ లో ఒకటే శారీలో ఉన్నాయి. అది కాక ఇది డిజిటల్ లో వచ్చేసింది. ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను, చాలా స్పెషల్ గా ఉంటుంది item.
Okay, Swarovski stone cut border and మనకి వచ్చరికి మిర్రర్
Full heavy వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి, ఫుల్ అంటే ఫుల్ హెవీ వస్తుంది.
డిజిటల్.
శారీ కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుంది.
Yes sir.
Sari కూడా కంటిన్యూగా ఫుల్ వర్క్,
అది కూడా మనకి వచ్చిన ఆ మిర్రర్ కూడా ఈ గ్లాస్ మిర్రర్ స్క్వేర్ షేప్లో వచ్చిందండి, చాలా బాగుంది, స్పెషల్గా ఉంది.
చాలా స్పెషల్ గా ఉంటుంది. శారీ అంతా కూడా కంటిన్యూగా ఫుల్ మిర్రర్ వర్క్ వస్తుందండి. ఈ Item వచ్చేసరికి ఇదే బార్డర్ హెవీ కాకుండా శారీలో కూడా కంటిన్యూగా మీకు ఇలా స్టోన్ వర్క్ అనేది స్పెషల్ గా ఉంటుంది.
Yes sir. Yes sir.
So ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం స్పెషల్ గా ఇస్తున్న స్పెషల్ Price అండి.
Yes sir. Colours.
కేవలం సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఫైవ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే, ఐదు వందల డెబ్బై ఐదు రూపాయలకి సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్. ఒక్కొక్క దాని ప్రైస్ అండి, సెట్ వైజ్ గా తీసుకోవాలి.
Yes sir.
దయచేసి సింగిల్స్ అడగద్దు, ఎందుకంటే ఇది అమ్ముకునే వాళ్ళ కోసం ఇస్తున్న special video. Singles retail video కొంచెం ఫ్రీ దొరికినప్పుడల్లా చేస్తా ఉంటాను, చేస్తాను. ఇది వచ్చేసి అమ్ముకునే వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ వీడియో. చక్కగా ఈ వీడియో కనుక ఎవరికన్నా ఫార్వర్డ్ చేస్తే వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మీ రిలేటివ్స్ లో కానీ మీ చుట్టాల్లో కానీ నెక్స్ట్ మీ ఫ్రెండ్స్ కానీ ఆ అన్నయ్య వీడియో బాగానే ఉంది, వాళ్ళు ఎలాగో అమ్ముకుంటున్నారు కదా, ఇంతకుముందు ఎక్కడ షాప్ లో తెచ్చుకున్నారు, నష్టపోయారు, సరిగా అమ్ముడు పోవట్లేదు, డిజైన్స్ వాళ్ళకి ఏం కొనాలో అర్థం కావట్లేదు, లేకపోతే మంచి డిజైన్స్ ఎక్కడ ఉన్నాయో వాళ్ళకి తెలియట్లేదు. సో ఈ వీడియో పంపిస్తే వాళ్ళకి ఉపయోగపడింది అనుకుంటే చక్కగా వీడియోని షేర్ చేయండి, వాళ్ళకి వాళ్ళకి మీరు హెల్ప్ చేసినట్టుగా ఉంటుంది. so Next మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Yes sir. సో ఆరు రంగులు five seventy five into six.
Item అండి, కొత్త Item latest గా లాంచ్ అయింది.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి అన్ని కూడా లేటెస్ట్ కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్ మీకోసం.
Okay sir. మెటీరియల్ అంతా వెరీ షైనింగ్ అండి, తెలుస్తుంది మీకు ఆ మెరుపు అనేది.
ఈ ఐటమ్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా లేటెస్ట్ అండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ షిఫాన్ కిమాయి క్రేప్స్ అంటారు వీటిని, కిమాయి క్రేప్స్ అంటారు.
Yes sir.
అంటే మెత్తగా ఉంటాయి, స్మూత్ గా ఉంటుంది ఫినిషింగ్.
కిమాయి క్రేప్స్.
దీని స్పెషల్ వచ్చేసి శారీ మొత్తం కూడా సిల్వర్ స్పెషల్ బూటీ వర్క్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు చక్కగా ప్లాస్టిక్ బాక్స్ లో వస్తుందండి.
సారీ అంతా.
చూడండి, చక్కగా ప్లాస్టిక్ బాక్స్ లో ప్యాకింగ్ వస్తుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకా ఫోటో కూడా ఉంటుంది. దీనికి వచ్చేసరికి స్పెషల్ బ్లౌజ్ ఉంటుందండి.
Yes sir.
బ్లౌజ్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఇస్తాడు.
ఓకే.
చాలా హెవీ స్పెషల్ ఇస్తాడు వర్క్ కూడా. చూడండి ఎంత ఫ్యాన్సీగా ఉందో, ఎంత హెవీగా ఉందో. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఛాన్స్ ప్రైస్ అండి. మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఇస్తున్న కేవలం ఫైవ్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే, ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సిక్స్ కలర్స్ కూడా అద్దరిపోతాయండి. చూడండి సిక్స్ కలర్స్ కూడా చాలా special matching ఉంటుంది.
Pink and Lux green and మనకు వచ్చరికి చిలక పచ్చ షేడు, మంచి లెమన్.
మంచి కలర్స్ కాంబినేషన్ ఇచ్చాడు ఈ సారీ మటుకి. చూడండి సిక్స్ కలర్స్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఐదు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ కూడా వాచ్ చేసేద్దాం.
Sure sir.
ఇది ఒక మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఇది కూడా ఛాన్స్ ఐటమే, ఎందుకంటే ఈ ప్రైస్ లో చాలా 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 fancy look, fancy item, fancy model.
Okay sir. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ గా బ్లౌజ్ అయితే చాలా స్పెషల్ ఉంటుందండి.
Yes sir.
అలాగే దీనికి హిప్ బెల్ట్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూడండి క్లాత్ వచ్చేసి జిమ్మిచూ స్పెషల్ వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి జిమ్మిచూలో ఇది ఒక కొంచెం స్పెషల్ ఐటమ్.
Yes, with మనకి లైన్స్ కూడా.
చూడండి బ్లౌజ్ వడ్డాను, బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే సార్. బ్లౌజ్ చాలా బాగుంది, కలర్ అట్రాక్టబుల్గా ఉంది, అంటే కాంట్రాస్ట్ ఇచ్చారు బాగా.
ఓపెన్ చేస్తాను.
డార్క్ డార్క్ షేడ్కి light shade.
బ్లౌజ్ Plus వడ్డానం six colour స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది.
Yes sir. Blouse అనేది
ప్రైస్ అయితే మనకి ఛాన్స్ ప్రైస్ అండి. ఇది మాత్రం కేవలం ఫోర్ జీరో నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల తొమ్మిది రూపాయలు.
four zero nine.
ఫోటో క్యాట్లాగ్ కాంబోతో వస్తుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా అద్దరిపోతే అన్ని కూడా మెయిన్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
Yes sir.
Item కూడా చూడండి కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్త colours matching, అన్ని కూడా లేటెస్ట్ కలర్స్ మ్యాచింగ్ చూడండి.
బచ్చల పండు, bottle green, purple.
అన్ని కొత్త కొత్త వెరైటీస్, కొత్త కొత్త Models, ఇవన్నీ కూడా మీరు చక్కగా చూసినయే కాకుండా ఇంకా ఎక్కువ మోడల్స్, ఇంకా ఎక్కువ వెరైటీస్ చూడాలి అనుకుంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయాల్సిందే.
Yes sir.
చక్కగా దగ్గరలో అందుబాటులో ఉంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. చూడండి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో ఈ ఐటమ్ కేవలం నాలుగు వందల తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir. కేవలం ఫోర్ జీరో నైన్ అండ్ మనకి హిప్ బెల్ట్ అండ్ మనకి బ్లౌజ్ వరకు కాన్సెప్ట్.
లో మరొక స్పెషల్ ఐటమ్ అని మీ అందరికీ తెలిసిన ఐటమే, కస్టమర్స్ కి అంటే మీకు ఫుల్ లాభాలు తెచ్చిపెట్టిన ఐటము.
ఎస్ సార్. ఇంకా ఇంకా మనకి నీడ్ నీడ్ ఉన్న the best collection అండి ఇదైతే మాత్రం.
శారీ మొత్తం కూడా కంటిన్యూగా Full sequence work వస్తుందండి.
ఎస్ సార్. Full. Yes sir.
Special colour, దీంట్లో కలర్ చార్ట్ ఉండదు, Special colour వస్తుంది.
Yes sir.
నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా చూపిస్తాను.
So violet ఇయర్కే క్రేజ్ అయ్యిందండి బాగా, అసలు ఈ చాటుని ఇష్టపడుతున్నారు మన వాళ్ళందరూ.
బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మొత్తం కంటిన్యూగా సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
సో కట్టు చెంగు దగ్గర నుంచి మనకి కంప్లీట్ బ్లౌజ్ వరకు మొత్తం చాకో సీక్వెన్స్ అనేది ఆల్ ఓవర్ మనకి ఉంటూ ఉంటుందన్నమాట.
ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి మీ సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మరొక ఛాన్స్ ప్రైస్.
ఎస్ సార్. ఇది మనకి పళ్ళు. ఓకే.
ఇంతకుముందు అమ్మిన ప్రైస్ గుర్తుంది కదా, దయచేసి తిట్టుకోవద్దు, ఎందుకంటే ఈసారి ఛాన్స్ ప్రైస్ లో వచ్చింది, ఛాన్స్ ప్రైస్ ఇచ్చేస్తున్నా.
Yes sir.
ఇప్పుడే పార్సల్ ఓపెన్ చేసాం, బిల్ చూసాము. మీకోసం ఈ purple special heavy work sequence blouse కేవలం two double nine, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మినిమం ఫైవ్ తీసుకోవాలి.
Two double nine. Yes sir.
Five తీసుకుంటే మాత్రం ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. చూసారు కదా, ఇంతకు ముందు మీకు త్రీ ఫిఫ్టీకి ఇచ్చామండి, ఇప్పుడైతే ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నా కేవలం టూ డబల్ నైన్ కే ఫైవ్ తీసుకోవాలి.
Yes sir. అవును.
మార్కెట్ లో ఇప్పుడు కూడా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ అలా నడుస్తుంది. మీకోసం ఇస్తున్న special price, so don't miss it.
Yes sir.
Next మరొక special item watch చేద్దాం
Two double nine into five with shipping charges.
అండి.
Yes sir.
ఈ ఐటమ్ కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. చూసారా, మల్టీ షేడ్స్ లో డబుల్ Shade లో సిల్వర్ స్పెషల్ లైన్స్ తో వస్తుంది.
Yes sir.
ఈ Item కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Yes sir.
చక్కగా ఈ ఐటమ్
Silver satin lines with మనకి వచ్చరికి బార్డర్స్ అంతా కూడా మళ్ళీ సిల్వర్ జెరీ లైన్స్, సాటిను జెరీ రెండు ఉంది, గమనించండి సారీ మొత్తం.
కూడా చాలా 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 బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ Item వచ్చేసరికి కంటిన్యూగా శారీ మొత్తం వర్క్ వస్తుందండి.
Yes sir. Yes sir.
కంటిన్యూగా మొత్తం కొత్త స్టాకే,
With మనకి బార్డర్ అంతా కూడా సిరోస్కి స్టోను, అలానే మనకి వచ్చరికి రియల్ మిర్రర్ అనమాట.
సూపర్ గా ఉంటుంది ఐటమ్. ఇది కూడా మంచి ఐటమ్ అండి, మీకు ఛాన్స్ ప్రైస్ లో ఇస్తున్నాను. ఇది కూడా ఎవ్వరూ మిస్ చేసుకోవద్దు.
ఓ మరొక ఛాన్స్ ప్రైజ్
ఈ ఐటమ్ కూడా చాలా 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 కొత్త ఐటమ్, కొత్త మోడల్, కొత్త వెరైటీ. చూడండి, కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
కేవలం four seventy nine.
Sari మొత్తం కూడా ఆల్ ఓవర్ కంటిన్యూగా ఫుల్ వర్క్ వస్తుందండి. ఈ స్పెషల్ ఐటమ్ వచ్చేసి మిర్రర్ ప్లస్ స్టోన్ వర్క్, చక్కగా రెండు కాంబినేషన్ లో వస్తుంది. ఇది వచ్చేసి కొత్త కాన్సెప్ట్ అండి. ఇలా మిక్సింగ్ అనేది కొత్త కాన్సెప్ట్ ఉంటుంది. ఈ ఐటమ్ కేవలం ఫోర్ సెవెంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir.
Five colour special matching ఈ ఐటమ్ వచ్చేసరికి.
Okay, grey colour, green colour and మనకి నేరేడు కలరు విత్ మనకి వచ్చరికి పింక్ అండ్ బ్లూ. ఓవరాల్గా మనకి ఫైవ్ కలర్ చార్టు.
నెక్స్ట్ వచ్చేసి పట్టు శారీస్ లో మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ అండి. చూడండి, ఈ ఐటమ్ అయితే ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెడుతుంది మీకైతే. ఎందుకంటే ఇలాంటి టైప్ ఆఫ్ మార్కెట్ లో చాలా చాలా హై ప్రైస్ ఉంది. కానీ మీకోసం సూరత్ బాంబే నుంచి చాలా చాలా స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను. దీంట్లో వచ్చేసి only two colour special chart అండి, రెండు రంగులు స్పెషల్ చార్ట్ ఉంది.
రెండు రంగులు.
ఐటమ్ అయితే మస్తు లైట్ వెయిట్ అండి, చాలా light weight ఉంటుంది.
Yes sir. Complete light వెయిట్లో టూ కలర్ చార్ట్ అనమాట.
Blouse,
Yes sir. Blouse, hands border.
పళ్ళు, Sari మొత్తం కూడా చాలా మంది అంటారు అన్న ఫుల్ గా ఉండాలన్న చీర, లాస్ట్ వరకు డిజైన్ ఉండాలన్న, కడితే ఎక్కడ ప్లేన్ కనపడకూడదు అంటారు కదా.
Okay sir. నిండుగా ఉంది. అవును.
లాస్ట్ ఎండింగ్ చూపిస్తా చూడండి, లాస్ట్ ఎండింగ్ అంటే ఫుల్ గా ఉంటుంది, మస్తుగా ఉంటుంది ఐటమ్.
ఎస్ సార్. ఇది కంప్లీట్ కట్టు చెంగు ఇంకా స్టార్టింగ్ నుంచి.
ఈ ఐటమ్ మటుకు మిస్ చేసుకోవద్దు. మీకు ఒక స్పెషల్ ప్రైస్ లో ఇస్తున్నాను.
Yes sir.
Only two colour special matching available ఉందండి.
కేవలం రెండు రంగులండి.
గ్రీన్, వైలెట్,
బా రెండు హిట్ కలర్సే.
రెండు సూపర్ ప్రైసెస్ ఉంటుంది. చూడండి పళ్ళు,
సూపర్ ఉంది రెండు, ఏ కలర్ కా కలరే. అండ్ బ్లౌజ్ దగ్గర నుంచి పళ్ళు దగ్గర నుంచి సారీ అంతా కూడా వెరీ వెరీ లిటిల్ క్లోజ్డ్ బుట్ట అండి.
టూ కలర్ స్పెషల్ మ్యాచింగ్ అండి. violet Green మాత్రమే స్పెషల్ మ్యాచింగ్ ఉంది.
Grand look. Yes sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం మీకు ఇస్తున్నాను మరొక ఛాన్స్ ప్రైస్ కేవలం సెవెన్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఇప్పుడు చాలా డిజైన్స్ చాలా వెరైటీస్ చూపిస్తున్నాం కదా, ఇంకా కాటన్ శారీస్ చూపిస్తాను, మలైస్ చూపిస్తాను, చాలా చాలా స్పెషల్ ఐటమ్స్ చూపిస్తాను.
Yes sir.
కానీ అన్న మాది చిన్న షాపు, ఏదంటే ఇంట్లో అమ్ముతాము, మాకు మా బడ్జెట్ అన్ని బాగానే ఉన్నాయి, మరి ఒక సెట్ తీసుకోవచ్చా, రెండు సెట్ తీసుకోవచ్చా, అన్ని తీసుకోవాలంటే బడ్జెట్ లేదు, మరి ఒక ఫైవ్ థౌసండ్ తీసుకోవచ్చా అంటే మేము చూపించిన వాటిలో మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి.
Yes sir.
అంటే ఒక సెట్ నచ్చితే ఒకటే బుక్ చేసుకోండి, రెండు సెట్లు నచ్చితే రెండు బుక్ చేసుకోండి, మొత్తం నచ్చితే మొత్తం బుక్ చేసుకోండి.
Set wise.
అంటే ఇన్ని తీసుకోవాలి ఫోన్ చేసి అడుగుతున్నారు, నా ఐదు వేలకి తీసుకో తీసుకోవాలా, కండిషన్స్ ఏమైనా ఉన్నాయా, ఇంతకుముందు ఎవరికన్నా ఫోన్ చేస్తే ఇలా బుకింగ్ చేయాలంటే పదివేలు కొనాలి, ఐదు వేలు కొనాలి డిమాండ్ చేస్తున్నారు వాళ్ళు.
Yes sir.
మన దగ్గర అలా ఏం లేదండి. చక్కగా మీకు ఒక డిజైనే నచ్చింది అనుకోండి, మనం చూపించినట్టు ఒక డిజైనే బుక్ చేసుకోండి.
Yes sir.
నాలుగు నచ్చితే నాలుగు, అన్ని నచ్చితే అన్ని, మీకు హ్యాపీగా మీకు కన్వీనియంట్ గా ఎట్లా కావాలంటే మీ బడ్జెట్ ప్రకారం బుక్ చేసుకోండి.
So మీ బడ్జెట్, వారి బడ్జెట్ని బట్టి.
సో అదొకటి ఫోన్స్ కంటిన్యూగా ఫోన్లు చేస్తున్నారు, ఫోన్స్ చేయొద్దండి. మీకు ఏం కావాలో వాట్సాప్లో ఆర్డర్ పెట్టండి, మేము ఫ్రీగా ఉన్నప్పుడు చూసి బిల్ పెడతాము.
Yes sir.
మీరు ఆర్డర్ పెట్టామని ఒకసారి, ఫొటోస్ పెట్టాము మీరు చూడట్లేదని ఒకసారి, బిల్లు పెట్టండి అని ఒకసారి, బిల్లు పెట్టాక పేమెంట్ చేశామని ఒకసారి, ఎన్నిసార్లు ఫోన్ చేస్తే మాకు అక్కడ వర్క్ డిస్టర్బెన్స్ అవుతుంది. సో చక్కగా ఆర్డర్ పెట్టేయండి, మేమే మీకు చూసి బిల్ పెట్టేస్తాం.
Sure sir.
Next మరొక ఐటమ్ అండి. ఈ ఐటమ్ గురించి మీకు అందరికీ తెలుసు.
Yes sir.
మళ్ళీ రీస్టాక్ అవడానికి దగ్గర దగ్గరగా జనరల్ గా ఐడియా ఉంది, కొత్త వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. బ్లాక్ పటోలా అంటారండి దీన్ని.
బ్లాక్ పటోలా అసలు మెత్తగా ఉంటుందండి మెటీరియల్.
చాలా బాగుంటుంది.
కస్టమర్స్ ఎప్పుడా ఎప్పుడా నీ కలెక్షన్ వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు.
త్రీ మంత్స్ అయిందండి. ఎంతో మంది కస్టమర్ తీసుకెళ్ళిన ప్రతి ఒక్కరు రిపీట్ రిపీట్ అడిగారు ఐటమ్.
Yes sir.
కాకపోతే స్టాక్ అవైలబుల్ లేదు, ఇప్పుడు రీస్టాక్ అయింది చూడండి. ఫస్ట్ టైం ఇట్లా మొత్తం ఓపెన్ చేయడం, ఫస్ట్ టైం ఓపెన్ చేసిన బ్లౌజ్
Very nice. పళ్ళు, సారీ మెటీరియల్కి మాత్రం మీ ఇంటి దగ్గర కస్టమర్స్ అంతా ఫ్యాన్ అవుతారండి, అంత మెత్తగా ఉంటుంది.
బ్లౌజ్ సపరేట్ ఉంటుంది.
Blouse design.
ఈసారి వచ్చేసరికి దీంట్లో కలర్ మ్యాచింగ్ జనరల్ గా గ్రీన్ కూడా వస్తుంది.
Yes sir.
Green అయితే లేదు, మెరూన్ బ్లాక్ స్పెషల్. ఇది ఏం స్పెషల్ అంటే చెప్తాను చూడండి.
Yes sir.
డిజైన్స్ మారుతాయి, ఫ్యాబ్రిక్ సేమ్ కానీ డిజైన్స్ మారుతాయి. డిజైన్స్ కొంచెం గమనించండి.
Yes sir.
ఇది పెద్ద ఫ్లవర్, ఇక్కడ Flower, చిన్న బుటి, ఇట్లా డిజైన్స్ మారుతాయి.
Yes sir.
పది designs వస్తాయండి.
So red బోర్డర్స్లో మనం డిజైన్స్ చూపిస్తున్నాం.
పది డిజైన్స్ వస్తాయి చక్కగా. ఎనీ ఫైవ్ తీసుకోవచ్చు. టెన్ వస్తాయండి. ఈచ్ ప్రైస్ వచ్చేసి three double nine, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
Yes sir.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ ఇది, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. ఇట్లా ఈ మెరూన్ స్టైల్లో పన్నెండు వస్తాయి, సిక్స్ తీసుకోవచ్చు.
Okay sir.
Next వచ్చేసి బ్లాక్ లో పన్నెండు వస్తే సిక్స్ తీసుకోవచ్చు. లేదంటే అవి ఇవి మిక్స్ చేసి ఒక టెన్ తీసుకోవచ్చు. అన్న మాకు బ్లాక్ ఒక ఫైవ్, మెరూన్ ఒక ఫైవ్, బ్లాక్ మెరూన్ ఏందా అనుకుంటున్నారా? చూడండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ గ్రే ఉంటుంది, మెరూన్ Shades ఉంటాయి చూడండి.
Yes sir.
ఎక్కువగా ఎక్కువగా మెరూన్ షేడ్ ఉంటుంది.
అవునవును, కంప్లీట్గా
ఇక్కడ పక్కన వేస్తే మీకు అర్థమవుతుంది, ఇది ఎక్కువ బ్లాక్ షేడ్ వస్తుంది.
variation. Yes sir.
ఇది Maroon black అంటే డిఫరెన్స్ ఇది. అన్న నాకు మెరూన్ ఒక ఐదు, బ్లాక్ ఐదు కావాలన్నా కూడా సేమ్ ప్రైస్ ఉంటుంది, సేమ్ డిజైన్స్ చూసి పార్సిల్ చేస్తాను. చూడండి ఇప్పుడైతే బ్లాక్ లో డిజైన్స్, మెరూన్ లో చూస్తారు కదా, బ్లాక్ లో చాలా కొత్త కొత్త వెరైటీ, కొత్త కొత్త డిజైన్స్.
Yes sir. బ్లాక్లో బార్డర్ వైజ్ దగ్గర కూడా మీకు అర్థమవుతుంది.
ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ చేసుకోవద్దండి, ఎందుకంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ అమ్మచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
Yes sir.
ఫ్యాన్సీ శారీ కింద అమ్మచ్చు, కాటన్ శారీస్ కింద అమ్మచ్చు, డైలీ వేర్ శారీస్ కింద అమ్మచ్చు. చాలా బాగుంటుంది ఐటమ్. మీకు అయితే ఖచ్చితంగా మంచి లాభం తెచ్చిపెడుతుంది. చూడండి ఈ ఐటమ్ కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
మస్తు మస్తు ఉంటుంది ఐటమ్. సో దీనికి మస్తు ఫ్యాన్స్ ఉన్నారండి.
Yes sir.
Raw silk special item, ఎందుకంటే క్లాత్ మెత్తగా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్, super ఉంటుంది.
ఇది కూడా the best fancy మెటీరియల్ అండి.
కంటిన్యూగా ఇప్పటికైతే మనం ఒక సిక్స్ సెవెన్ టైమ్స్ తెప్పించాం దగ్గర దగ్గరగా.
Yes sir.
ప్రతి ఒక్కళ్ళు తీసుకెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు అన్న మాకు ఒక రెండు సెట్లు పార్సిల్ చేయి, ఇదే మాట.
Yes sir.
ఎందుకంటే ఐటమ్ అలా ఉంటుంది, కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా కొత్తగా ఉంటుంది.
Yes sir.
Four colour special matching.
ఇందులో మనకి కేవలం ఫోర్ కలర్ చార్టే వస్తుందండి, గమనించండి.
ఈ ఐటమ్ అయితే చాలా చాలా స్పెషల్ ప్రైస్ ఇస్తున్నానండి.
Yes sir.
కేవలం ఈ ఐటమ్ వచ్చేసరికి మీకు త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే.
Three forty nine into four.
four colour అండి, Box packing లో వస్తుంది, ఫోటో క్యాటలాగ్ బాక్స్ లో వస్తుంది. ఈ item four colour special matching కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
నెక్స్ట్ వచ్చేసి batik cotton.
Batik cotton. So ఈరోజు అసలు అంటే కా- మనం వే- అంటే షేర్ చేస్తున్న కలెక్షన్ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అండ్ ఎక్కువగా యూస్ఫుల్గా ఉండే అన్ని రకాలు కలిపి మీకైతే మల్టీ కలెక్షన్గా ఇస్తున్నాం, గమనించండి.
ఈ ఐటమ్
ది బెస్ట్ వీడియో, ఎవరు మిస్ అవ్వద్దండి.
చాలా స్పెషల్గా ఉంటుంది.
వీలైనంత వరకు షేర్ కూడా చేయండి. ఇటు సిరోజ్కి స్టోను, అటు పట్టు సారీసు, ఇటు మనకి వచ్చరికి బ్లాక్ పటోలా, డైలీ వేరు, క్యాటలాగ్స్, యాపిల్ క్యాటలాగ్స్ అన్ని కలిపి మీకు ఒక వీడియో అయితే వస్తుందన్నమాట.
Batik special Cotton ఈ ఐటమ్ వచ్చేసరికి కేవలం ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir. Yes sir.
బాతిక్ స్పెషల్ కాటన్ ప్యూర్ అండి. మల్మల్ కాటన్ ఐడియా ఉంటుంది కదా, మలై Cotton, దానికన్నా కూడా టాప్ ఉంటుంది ఐటమ్.
Yes sir. టాప్ ఉంటుంది.
దానికన్నా క్లాత్ హెవీ ఉంటుంది, నేత కొంచెం హెవీ ఉంటుంది, బట్ట కూడా చాలా బాగుంటుంది.
Yes sir.
వచ్చేసి మొత్తం కూడా బాతిక్ కాటన్ లో షిబోరి స్పెషల్ డిజైన్ వస్తుంది.
Okay sir.
మీరు గమనించినట్టయితే బ్లౌజ్ కూడా చూడండి,
ఇదంతా కూడా మీకు బుట్టా అనమాట. కాంట్రాస్ట్ బార్డర్ మనకి బాందిని టై అండ్ అయ్యి విత్ మనకి బ్లౌజ్ ఇదంతా కూడా.
బ్లౌజ్ చక్కగా పళ్ళు ఏ డిజైన్ అయితే ఇస్తాడో బ్లౌజ్ కూడా అదే డిజైన్ ఇస్తాడు.
ఎస్ సార్. అదే డిజైన్.
చాలా స్పెషల్ గా ఉంటుంది.
అండ్ ఇందులో కలర్స్ కూడా భలే ఉంటాయి.
దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ వాటి ఫేస్ ఉంటుందండి. ఎన్ని రకాల కలర్స్ వస్తాయంటే దీంట్లో అన్ని రకాల Colours వస్తాయి.
Yes sir.
కలర్స్ మ్యాచింగ్ ఒక్కసారి వేస్తే చూడండి, చాలా బాగుంటుంది colours matching.
Sure sir. Black and green చూసామండి. Wine colour with cream combination, గచ్చకాయ కలర్కి యాష్, అలానే మనకి పీకాక్ బ్లూ కలర్కి కనకాంబరం షేడ్ అనమాట.
చాలా చాలా కలర్స్ చాలా కొత్తగా ఉంటాయి, కొత్త మోడల్స్ అండి ఇవన్నీ కూడా.
Yes sir.
సో దీంట్లో వచ్చేసరికి అయితే టోటల్ గా ట్వెల్వ్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయండి.
Yes sir.
Twelve colours matching వస్తాయి, లైట్ వస్తుంది, డార్క్ వస్తుంది, రెండు చక్కని కాంబినేషన్స్ లో వస్తాయి. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి ఎంత స్పెషల్ గా ఉంటుందో colour మ్యాచింగ్.
Okay. Rama green and మనకి వచ్చేసరికి రెడ్ కలరు, అలానే మనకి వచ్చేసరికి బ్లూ షేడు అండ్ గంధం కలరు అండ్ మనకి అంటే లైట్ లెవెండరు అండ్ కనకాంబరం షేడు.
ఇది వచ్చేసి పన్నెండు కలర్స్ స్పెషల్ మ్యాచింగ్ వస్తుందండి ఈ ఐటమ్ వచ్చేసరికి. అయితే పన్నెండు కలర్స్ కాబట్టి ఎనీ సిక్స్ తీసుకోండి. మనం చిన్న చిన్న వాళ్ళని కూడా సపోర్ట్ చేద్దాం, ఇంటి దగ్గర అమ్మే వాళ్ళు కానీ.
Any six
అంటే ట్వెల్వ్ తీసుకుంటే బెస్ట్. Colour matching light డార్క్ రెండు వస్తుంది, సూపర్ గా ఉంటుంది.
best, అన్నీ కలుస్తాయి. Yes sir.
మీకు సేల్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. కలర్ మ్యాచింగ్ చూపిస్తే అట్రాక్షన్ గా ఉంటుంది, తొందరగా పని అయిపోతుంది.
Yes sir.
మీ దగ్గరకు వచ్చిన కస్టమర్స్ కూడా కొంచెం చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా ఉంటారు కాబట్టి పన్నెండు తీసుకోవాలని వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా ఆరైనా తీసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. సేమ్ ప్రైస్ కి ఇస్తా నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
So next ఒక స్పెషల్ ఐటమ్ అండి. కలర్ చార్ట్ అనేది ఏది రాదు దాంట్లో, ఒక special item
So beautiful collection అండి ఇది మాత్రం. నిజంగా ఇది కాటన్ సీజన్ అనే కాదు, ఎప్పుడైనా అమ్ముకోవచ్చు అనమాట, మిస్ అవ్వకండి.
సరే అండి.
మరొకటి ఇప్పుడు నెక్స్ట్ డిజైన్లోకి అయితే వచ్చేసాము.
ఇది వచ్చేసరికి ఒరిజినల్ పట్టు అండి, చాలా బాగుంటుంది.
ఎస్ సార్. Yes sir.
చాలా మంది అడుగుతా ఉంటారు లైట్ వెయిట్ ఉండాలన్నా పట్టు, కొత్త మోడల్ గా ఉండాలని. వస్త్రకళా పట్టు ఐటమ్
వస్త్రకళా పట్టు, పింక్, చాలా దగ్గర దగ్గరికి border.
ఐటమ్ వచ్చేసరికి శారీ కడితే, మీరు కడితే ఎవరన్నా మీరు అమ్మేటప్పుడు ఇలాంటి ఐటెంలో కొంచెం లాభం ఎక్కువ తీసుకోండి, ఏం పర్వాలేదు.
Yes sir.
బయట దొరికినా నేను చెప్పే ప్రైస్ దొరకదు.
Okay sir.
మీరు కూడా డిమాండ్ గానే అమ్ముకోవచ్చు. బతిమలాడి అమ్మాల్సిన ఐటమ్ కా అయితే కాదు ఇది.
Okay.
Demand గానే అమ్ముకోండి, ఈజీగా పదిహేను వందలకు అమ్ముకోండి. పదిహేను వందలకు అమ్ముకోండి, మరి మనకెంత పడిద్దని ఆలోచిస్తున్నారా? అది కూడా చెప్తాను.
Yes sir.
వస్త్రకళా పట్టండి, Super ఉంటుంది ఐటమ్.
Yes sir.
కడితే మాత్రం పదివేల పట్టు చీర కూడా పనికిరాదు, అంత టాప్ ఉంటుంది ఐటమ్.
Ready అయిన తర్వాత సో వస్త్రకళ పట్టు అండ్ మనకి single colour chart and special price ఇస్తున్నాము.
ఓపెన్ చేస్తాను.
ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ ఎలా ఉండబోతుంది అనేది ఒక్కసారి వాచ్ చేయండి. అండ్ మనకి వచ్చరికి పక్కా లైట్ వెయిట్ బ్లౌజ్ అండ్ మగ్గం వర్క్కి అనుకూలంగా ఇచ్చారు.
ఇది వచ్చేసి బ్లౌజ్ అండి,
అండ్ హ్యాండ్స్ బార్డర్ కానీ అండ్ సారీ బార్డర్ పళ్ళు sir.
పళ్ళు
Yes sir,
border కూడా చాలా పెద్ద బార్డర్ వస్తుంది. ట్వంటీ టూ ఇంచెస్ చాలా పెద్ద బార్డర్ వస్తుంది. colours match చాలా సూపర్ గా ఉంటుంది.
very nice, అసలు చాలా బాగుంది.
ఈ వస్త్రకళ వచ్చి special పట్టు అండి, కలర్ Matching ఏమీ రాదు, చక్కగా బాక్స్ లో వస్తుంది.
గోల్డెన్ ఎల్లో కలర్కి pink colour combination.
ఈ item వచ్చేసరికి కేవలం టెన్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం పది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్.
Yes sir, okay sir, thousand.
మీరు ఇప్పుడు మనం చూపించిన వాటితో ఏ ఐటమ్ తోనైనా సరే బుక్ చేసుకుంటే టెన్ ఫార్టీ నైన్ వస్తుంది. లేదా సింగిల్ గా కావాలనుకుంటే లెవెన్ ఫార్టీ నైన్ వస్తుంది. అది help line number అని ఉంటుంది ఒక సైడ్.
Okay sir,
సింగిల్ కావాలంటే హెల్ప్ లైన్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, మా నెంబర్ కాదు, help line ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి సింగిల్ కావాలంటే.
okay sir, sure sir,
హోల్సేల్ మిగతా వాటితో ఏ ఏ సింగిల్ సెట్ బుక్ చేసుకున్నా ఇంతకుముందు చూపించిన వాటితో మాత్రం మీకు ఇది ఇస్తాను కేవలం టెన్ ఫార్టీ నైన్.
okay sir,
ఓకేనా? మరొక స్పెషల్ ఐటమ్ కూడా ఓపెన్ చేద్దాం. చాలా మంది అడుగుతున్నారు కొంచెం పెద్దవాళ్ళకి కావాలన్నా శారీస్, కొంచెం ఇంటి దగ్గర పెద్దవాళ్ళు ఉన్నారన్న వాళ్ళు అడుగుతున్నారు, అసలు పెద్దవాళ్ళ శారీస్ ఎక్కడ దొరుకుతాయో అర్థం కావట్లేదు. ఒకవేళ వెళ్ళి అడిగినా ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు అని చెప్తున్నారు. సో పెద్దవాళ్ళ శారీస్ కూడా ఒక ఐటమ్ ఉంటుంది షేర్ చేయమని అడుగుతున్నారు. సో మీకోసం మెత్తగా గుచ్చుకోకుండా జరిగిరి ఏం లేకుండా థ్రెడ్ వర్క్ తో ఒక పెద్దవాళ్ళ ఐటమ్ ఉంది, అది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను.
sure sir.
నేత చీరలు అంటారు కదా, నేత చీరలు, ప్యూర్ హ్యాండ్లూమ్ చీరలు. ఓకేనా? హండ్రెడ్ పర్సెంట్ కాటన్ ఉంటుంది. చూడండి జరీగిరీలు ఏముండదు, ప్యూర్ థ్రెడ్ వర్క్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్నా అసలు ఇక పోయేది ఏమీ ఉండదు దీంట్లో.
ఇదంతా కూడా వీవింగ్.
ఐటమ్ వచ్చేసరికి దీంట్లో వచ్చేసి కలర్ మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుందండి. ఇంకోటి ఏంటంటే పెద్దవాళ్ళైనా సరే కొంచెం లావు ఉంటారు కదా, ఆ లావు ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంచెం జనరల్ కాటన్ శారీస్ ఇలాంటి శారీస్ తీసుకుంటే సరిపోవంటారు. కానీ నేను ఇస్తున్నాను ఈ శారీ మీకు silk చీరల్లాగా టాప్ క్వాలిటీలో six twenty metres.
Yes sir, six twenty metres.
General గా పట్టు శారీస్ అయినా కాటన్ శారీస్ అయినా అన్ని ఫైవ్ ఎయిటీ సిక్స్ సిక్స్ లోపే ఉంటాయి. కానీ ఈ special item six twenty metres వస్తుంది, అంటే చాలా పెద్ద చీర వస్తుంది.
Yes sir,
కొంచెం ముసలి వాళ్ళకి కొంచెం హ్యాపీగా కట్టుకున్నా కూడా ప్రశాంతంగా ఫ్రీగా ఉంటుంది, మంచి ప్రాఫిట్ వస్తుంది. ఇది కూడా ఇది కూడా బతిలాడ అమ్మవసరం, కొంచెం డిమాండ్ గా నమ్ముకోండి. హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్, మగ్గాల మీద చేసే ఐటమ్ ఇది వచ్చేసరికి.
yes sir,
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నాను, కానీ ప్రైస్ అయితే మీకు అనుకూలమైన ప్రైస్, చాలా తక్కువ ప్రైస్, కేవలం ఫోర్ ఫిఫ్టీ నైన్ రూపీస్.
నాలుగు వందల యాభై తొమ్మిది సార్.
దీంట్లో వచ్చేసి ఒక పన్నెండు కలర్స్ మ్యాచింగ్ వస్తుందండి. మేము పన్నెండు కలర్స్ వస్తాయి, సిక్స్ సిక్స్ అంటే హాఫ్ సెట్ పన్నెండు వస్తాయి కాబట్టి ఇది కూడా కొంచెం చిన్న చిన్న వాళ్ళని కూడా దృష్టిలో ఉంచుకొని చిన్న వ్యాపారస్తులు కూడా సిక్స్ తీసుకున్నా కూడా సేమ్ ప్రైస్కి ఇద్దాము. four Fifty nine, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు సిక్స్ తీసుకుంటే.
Okay sir.
ఒకసారి colours matching చూపిస్తాను.
So four fifty nine into six అయినా తీసుకోండి, four fifty nine into twelve అయినా సెలెక్ట్ చేసుకోండి. కలెక్షన్ అయితే మాత్రం మీకు లాభమే తెచ్చిపెడుతుంది. అండ్ పెద్దవారి కలెక్షన్ అంటే అందరి దగ్గర కూడా ఉండదు కాబట్టి మీరు మెయింటైన్ చేస్తే ట్వెల్వ్ కలర్స్ కూడా వెళ్ళిపోతే గమనించండి.
కలర్స్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది.
డార్క్ కనకాంబరం షేడు, గ్రీన్ కలరు అండ్ మెంతి కలరు అండ్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్, అలానే మనకి లెమన్ ఎల్లో.
కలర్స్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మీకు బయట దొరకవండి.
Yes sir, brick orange రియల్లీ అంటే ఏంటంటే ఆల్ కలర్స్ కలిసినాయి కాబట్టి బెస్ట్ అన్నమాట.
ఎందుకంటే ఇది కొంచెం స్పెషల్ కలర్ చార్ట్ ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూడండి, రెగ్యులర్ కాకుండా కొంచెం కొత్తగా ఉంటుంది colours matching.
Yes sir, pink.
Twelve colours special matching వస్తాయండి. సిక్స్ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇది వచ్చేసి కంటిన్యూగా శారీ మొత్తం ఇలా కంటిన్యూగా బుటా బార్డర్ వస్తుంది.
Yes sir,
six twenty metres కాబట్టి హ్యాపీగా బ్లౌజ్ కూడా దీంట్లో తీసేసుకోండి, కట్ చేసుకోవచ్చు. ఒకవేళ బ్లౌజ్ పెద్దవాళ్ళు కాబట్టి బ్లౌజ్ maximum separate గానే వేస్తారు.
maybe cotton. అవును.
లేదు మేము ఇదే వాడుకుంటామంటే బ్లౌజ్ ఉండిద్దామా అని చెప్పండి, ఓకేనా?
ఎస్ సార్,
మాక్సిమం ఈ ఫుల్ శారీ కాబట్టి లేకుండా కట్టుకుంటారు, పెద్దవాళ్ళు ఇష్టపడతారు.
అవును సార్, అవును.
జనరల్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది, ఏం ఇబ్బంది ఏం లేదు. ఈ Item వచ్చేసరికి కేవలం నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Okay sir. Yes sir.
Next మరొక ఐటమ్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి క్యాటలాగ్ లో మరొక స్పెషల్ ఐటమ్ అండి. ఈ ఐటమ్ కూడా కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది, కొంచెం స్పెషల్ గా ఉంటుంది.
Yes sir,
ఈ ఐటమ్ వచ్చేసరికి ఇది కూడా ఛాన్స్ ప్రైస్ అంటే కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
two double నైన్లు.
కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. బార్డర్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఎస్ సార్,
మొత్తం పికాక్స్ తో silver Zari line special వస్తుంది Item వచ్చేసరికి.
ఇంత కూడా peacocks silver. Yes sir.
మొత్తం శారీ అంతా కూడా కంటిన్యూ వస్తుంది. మళ్ళీ ఇది లాస్ట్ బ్లౌజ్ అండి, మీరు చూసేది లాస్ట్ బ్లౌజ్.
ఈ స్టార్స్ విత్ ఈ హ్యాండ్స్, ఇదంతా కూడా బ్లౌజ్ అనమాట.
శారీ మొత్తం కంటిన్యూగా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్. కానీ ప్రైస్ అయితే మంచి ప్రైస్ అండి, ఛాన్స్ ప్రైస్ ఇస్తున్నాను, కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసి బాక్స్ కాంబోలో వస్తుందండి, చక్కగా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir, అవును.
Cover photo box packing లో వస్తుంది. కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. కలర్స్ మటుకు మంచి కలర్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో వచ్చేసి ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ ఉంది. కలర్స్ కూడా చూపించేస్తా చూడండి, చాలా కొత్త కలర్స్ మ్యాచింగ్ ఈ ఐటమ్ అయితే.
ఎస్ సార్. బా, violet, blue and Rama green ఓపెన్లో చూసాము.
colours matching super గా ఉంది.
మంచి ఆరెంజ్ అండి. Super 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 colour chart అయితే మాత్రం yellow shade and another one pink.
Next green, next వచ్చేసి orange and red combination.
Red.
అంటే మొత్తం కూడా డబల్ షేడ్స్ తో బార్డర్ అంతా బిగ్ బార్డర్ తో వస్తుంది. ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ప్రైస్ మాత్రం చాలా చాలా తక్కువ ప్రైస్ అంటే కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir, sure sir.
next మరొక స్పెషల్ ఐటమ్ దగ్గర చూపించే వెరైటీసే కదండి. ఇంకా daily wear saris, fancy saris, catalogues, పట్టు శారీస్, లైనింగ్స్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, టవల్స్, లుంగీలు, అన్ని రకాల items, tops, leggings, western wears, chunnis, three piece sets, two piece sets, అన్ని మోడల్స్ అవైలబుల్ గా ఉంటాయండి. సో మొన్నైతే మనం ఒక స్పెషల్ గా సూరత్ బాంబే మ్యాచింగ్ సెంటర్ ఒక వీడియో కూడా స్పెషల్ గా చేసాం.
Yes sir.
కొంచెం సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అని యూట్యూబ్ లో కొడితే కొంచెం రిలేటెడ్ వీడియోస్ వస్తాయి. చక్కగా మన వీడియోస్ చూడండి, దాంట్లో మ్యాచింగ్ సెంటర్ అని వీడియో ఉంటుంది. కానీ ఈ రోజు ఎందుకు చెప్తున్నానంటే ఒక స్పెషల్ ఐటమ్ వచ్చింది, అందుకోసమని ఓపెన్ చేసి చెప్తున్నాను.
Okay sir.
Blouses లో అంటే రెగ్యులర్ గా daily wear blouses, eighty centimetre, Kalamkari, Banaras, ఇవన్నీ రెగ్యులరే కంటిన్యూగా మనం అమ్ముతూనే నడుస్తూనే ఉన్నాయి. కానీ ఈ రోజు ఒక స్పెషల్ బ్లౌజ్ వచ్చిందండి, అందుకోసమని ఈ రోజు స్పెషల్ గా చెప్తున్నాను. ఇది వచ్చేసి మీటర్ వస్తుందండి, అంటే Metre వాళ్ళకి సరిపోతుంది.
Yes sir.
ఈ Item వస్తుంది blouse black special అండి, black gold special లో దీంట్లో వచ్చేసి స్పెషల్ ఏంటంటే దీంట్లో Black ఉంది, సిల్వర్ ఉంది, వైట్ అంట, వైట్ ఉందంట.
Okay sir. So metre Panna black special. Yes sir.
అంటే సిల్వర్ వైట్ అయిపోయినాయి, బ్లాక్ ఒకటే ప్రజెంట్ అవైలబుల్ ఉంది. ఇది ఇది చూస్తున్నాను చూపిస్తున్నాను. ఇంకా ఆ సిల్వర్ అనేది మీరు మీరు షాప్కి వస్తే కనుక అప్పుడు రీస్టాక్ అవుతాయి, చక్కగా అవి కూడా చూసుకోవచ్చు.
So black with gold combination, small stars, flowers, mangoes.
పది కలర్స్ కూడా పది డిజైన్స్ అండి. పది కలర్స్ కూడా పది డిజైన్స్, పది మ్యాచింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మీటర్ వాళ్ళకు కూడా సరిపోతుందండి. కానీ ప్రైస్ మాత్రం ఛాన్స్ ప్రైస్ కేవలం డెబ్బై రూపాయలు మాత్రమే.
డెబ్బై రూపాయలు
డెబ్బై రూపాయలు మీటర్ పన్నా వస్తుంది. పది కలర్స్ కూడా పది వెరైటీస్ వస్తాయి డిజైన్స్. చక్కగా ఈ ఐటమ్ కూడా మిస్ చేసుకోమాకండి, మంచిగా ప్రాఫిట్ వస్తుంది.
సార్, డెబ్బై రూపాయలా సార్?
ఇలాంటి వాటిలో కూడా ఈజీగా నూట ఇరవై రూపాయలు అంటే ఈజీగా అమ్ముకోవచ్చు.
డెబ్బై ఇంటూ పది.
ఒకసారి పెద్ద పెద్ద చీరలో లాభం రాకపోయినా ఇలాంటి ఫ్యాన్సీ ఐటెంలో ఖచ్చితంగా లాభం వస్తుంది. మీటర్ కాబట్టి ఈజీగా నూట ఇరవైకి అమ్ముకోవచ్చు హ్యాపీగా.
Yes sir, sure sir.
so next మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం. ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి, చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి.
Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్
So ఈ ఈ కలెక్షన్ కూడా రీసెల్లర్స్ ఎన్నిసార్లు అడిగింటారోనండి.
ప్యూర్ జార్జెట్ అండి.
ఓకే, ప్యూర్ జార్జెట్ మీద మనకి వచ్చరికి పట్టు బుట్ట.
ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ జార్జెట్ స్పెషల్ డిజైన్ ఉంటుంది.
ఎస్ సార్.
అయితే దీనికి స్పెషల్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది బ్లౌజ్ వచ్చేసరికి.
చిన్న చిన్న నెమళ్ళు, పళ్ళు, సూపర్ కలర్ ఛాన్స్ అండి, సూపర్ సూపర్ కలర్ ఛాన్స్ అండి.
దీనికి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
Okay sir.
ఇలాంటి మగ్గం వర్క్ కనుక మీరు బయట చేపిస్తే ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ పైన డిమాండ్ చేసి తీసుకుంటారు. చూడండి బ్లౌజ్ వర్క్ ఎట్లా ఉంటుందో, హ్యాండ్స్కి ఎంత హెవీగా ఉంటుంది.
సో ఎందుకు ఆ మాట చెప్పాము?
ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంత హెవీ స్టోన్ వర్క్ వస్తుందో బ్లౌజ్కి వచ్చేసరికి.
ఓకే,
కానీ ఈ ఐటమ్ అయితే స్పెషల్ గా సిక్స్ కలర్స్ మ్యాచింగ్ తో వస్తుందండి. కంపల్సరీగా ప్రతి బ్లౌజ్ కూడా ఇలా హెవీ వర్క్ తోనే ఉంటుంది. కలర్స్ మ్యాచింగ్ కూడా అదిరిపోతుంది. కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా చూడండి, అన్ని కూడా ఇలా కాంట్రాస్ట్ వస్తుంది.
చిలకపచ్చ పింక్, వైన్ ఎల్లో అండ్ మనకి సంపంగి విత్ మనకి బాటిల్ గ్రీన్.
అంటే బార్డర్ ఏదో వస్తే అది అట్లా చక్కగా కాంట్రాస్ట్ తో వస్తుంది.
One more, yes sir. స్కై బ్లూ విత్ మనకి పింక్, కనకాంబరం shade, emerald green,
six colour ఇలా స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుందండి ఐటమ్ వచ్చేసరికి. ఈ ఐటమ్ ఇస్తున్నాను మీకోసం ఒక chance price కేవలం Ten eighty rupees మాత్రమే.
violet, bottle green. Chance price. Yes sir.
పది వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, టెన్ ఎయిటీ రూపీస్ మాత్రమే ఈ స్పెషల్ ఐటమ్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. చూసారు కదా, ఇవే కాకుండా ఇంకా మోడల్స్, వెరైటీస్, ఇంకా రకరకాల డిజైన్స్ అన్ని చూడాలనుకుంటే మాత్రం మీరు గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి.
Yes sir.
So next మరొక స్పెషల్ ఐటమ్ తో, మరొక స్పెషల్ వెరైటీస్ తో, మరొక ధూమ్ ధామ్ స్పెషల్ స్పెషల్ డిజైన్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం వీడియో రూపంలో. ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ విజిట్ చేయండి, దూరంగా ఉన్న వాళ్ళైతే చక్కగా దీంట్లో ఏది నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.
Yes sir.
నెక్స్ట్ వీడియో వచ్చేసరికి టోటల్ గా మీకోసం కొన్ని Special saris అనేది అరేంజ్ చేసాము Special offers తో.
Yes sir. Okay.
నెక్స్ట్ వీడియో కూడా తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. చక్కగా వీటిలో కూడా ఏదైనా నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి. మరొక వీడియోతో మళ్ళీ మళ్ళీ కలుద్దామండి.
Sure sir.
Guntur Surat Bombay discount store. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, షేర్ చేయండి. మంచిగా మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Okay sir, thank you.